మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం భవభయం సర్వలోకైకనాథం. SR creations ప్రేక్షకులకి కార్తీక మాస శుభాశీస్సులు. కార్తీక మాస పురాణ శ్రవణములో భాగంగా ఈరోజు వచ్చేటప్పటికే 23వ అధ్యాయంలో ప్రవేశించాం. గత 22వ అధ్యాయంలో ఈ పురంజయుడు అనేటువంటి ఆయన ఏ విధంగా కూడా కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రాన ఈ శ్రీహరిని కూడా పూజించి కోల్పోయినటువంటి రాజ్యాన్ని మరలా తిరిగి పొందాడో దాని గురించి సంబంధించిన ఇతిహాసాన్ని గురించి తెలుసుకున్నాం. ఈ అధ్యాయంలో వచ్చేటప్పటికే పురంజయుడు కూడా శ్రీరంగపట్టణానికి వెళ్ళాడు. శ్రీరంగ క్షేత్రం అనేటువంటిది వైష్ణవ దేవాలయములలో అత్యంత పవిత్రమైనటువంటి ప్రదేశం శ్రీరంగం. ఈ శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన ఏ విధంగా ముక్తి పొందాడనేటువంటి దాని గురించి ఈ యొక్క అధ్యాయంలో మనం తెలుసుకుందాం. ఇక ఈ పురంజయుడు అనేటువంటి ఆయన ఎప్పుడైతే కూడా మరలా తిరిగి రాజ్యాన్ని సంపాదించాడో చక్కగా మళ్ళీ ప్రజానురంజకంగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ప్రజానురంజకంగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉంటే ఈ రాజుగారికి ఇక్కడ మనం రెండు విషయాలు గుర్తుంచుకోవాలి. ఏమిటి అంటే, ఒకటి అగ్నిశేషము, రెండు శత్రుశేషము. ఈ రెండు కూడా శేషము అంటే మిగలటం. ఈ రెండింటిని కూడా మిగిలి అనేటువంటిది ఉండకూడదు. అగ్నిశేషము అన్నాం అనుకోండి, మనం ఏదైనా ఒక నిప్పు పెట్టి మంటగా చేసిన తర్వాత ఆ ఏముంది చిన్న నిప్పే కదా అని వదిలేసామనుకోండి, అది రాజుకొని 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 మళ్ళీ రాత్రికి అది పెద్ద మంట అయిపోయి మరలా ప్రమాదాన్ని కల్పించేటువంటి అవకాశం ఉంది. అందుకని అగ్నిశేషం అంటే అగ్ని పూర్తిగా కూడా ఆరిపోయేంత వరకు కూడా మనము నీళ్లు చల్లి చల్లార్చాలి. రెండవది శత్రుశేషం. శత్రువు అనేటువంటి వాడు కూడా ఉండకూడదు. ఇంకా శత్రువు అనేటువంటి వాడు పోనీలే కాడ మీద పడ్డాడే అనుకుని మనం శరణాగతి కోరుకున్న తర్వాత వాడిని పోనీలే మంచితనంతో వదిలేసామనుకోండి, మళ్ళీ ఒక 4 రోజుల తర్వాత ఇంకొక బలవంతుడైన వాడు దొరికితే వాడి పక్షాన్ని చేరి మళ్ళీ మన మీదకే దండయాత్ర వస్తుంది.
అందుకని పురంజయుడు ఏం గమనించాడంటే అగ్నిశేషము శత్రుశేషము రెండు ఉండకూడదు కదా అనుకుని ఈ రెండింటిని లేకుండా చేసేశాడు. శత్రువు అనేటువంటి వాడిని లేకుండా చక్కగా చేసి ప్రజానురంజకంగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ఇక ఆయనకంటే అంతకంటే ఇంకేం కావాలి, ఇంకా శత్రువు అనేటువంటి వాడు లేడు. బ్రహ్మాండంగా ప్రజలందరూ కూడా రాజుగారిని చక్కగా మెచ్చుకుంటూ ఉన్నారు. ఈ విధంగా చేస్తూ పురంజయుడు అనేటువంటి ఆయన మరలా దానాలు ధర్మాలు పూజలు పునస్కారాలు చేసుకుంటూ విష్ణుమూర్తి యొక్క భక్తులలో ఒక అగ్రగణ్యుడైన భక్తుడిగా పేరుగాంచాడు. అదే ఒక గొప్ప విశేషం. ఎందుకు అంటే దైవానుగ్రహం అనేటువంటిది కనీసం ఒక చిన్న అనుగ్రహం ఉన్నా కూడా మనం ఎంతో ఉన్నతమైనటువంటి ఫలితాలను సాధిస్తాం. ఈ పురంజయుడు అనేటువంటి ఆయనకి సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేటువంటి పూర్తి స్థాయిలో లభించింది. ఇక అయిన తర్వాత ఇక నేను ఇన్ని సంపాదించాను, ఇక నాకు ఏమిటి, దీనికి సంబంధించినటువంటి ముక్తి నేను ఇంకా ఎలా పొందాలి ఏమిటి అని అనుకుంటూ ఉండగా అశరీరవాణి అంటే శరీరము లేనటువంటి ఆకాశంలో నుండి వినపించేటువంటి మాటలు అర్థం. ఓ రాజా, కావేరీ నదీ తీరాన శ్రీరంగము అనేటువంటి ఒక పర్వదినం కలిగినటువంటి పుణ్యక్షేత్రం ఉన్నది. ఈ శ్రీరంగ పుణ్యక్షేత్రాన్ని గనక నువ్వు దర్శించి శ్రీరంగాన్ని గనక విష్ణుమూర్తిని గనక నువ్వు చక్కగా ఆరాధించినట్టయితే నువ్వు మోక్షాన్ని పొందుతావయ్యా అని అశరీర వాడిని ఆకాశం నుంచి మాటలు వినిపించాయి. ఈయన మళ్ళీ ఏందో అని దాని గురించి పెద్దగా కూడా విని వదిలిపెట్టలేదు. వెంటనే రాజ్యభారాన్ని మంత్రులకు అప్పచెప్పేశాడు. సతీ సమేతంగా కుటుంబ సమేతంగా కూడా శ్రీరంగ క్షేత్రానికి ప్రయాణమయ్యాడు. వెంటనే దారిలో ఉన్నటువంటి కనిపించినటువంటి చిన్న చిన్న పుణ్యక్షేత్రాన్ని దర్శించుకుంటూ పోతూ ఉన్నాడు. అందుకని జీవితంలో ఒకసారైనా కూడా కనీసం తీర్థయాత్రలు అనేటువంటివి చేయాలి. ఎప్పుడు కూడా మనము తిన్నామా లేకపోతే కూర్చున్నామా లేచామా అనేటువంటిది కాదు ప్రధానం. పవిత్రమైనటువంటి కొన్ని రకాలైనటువంటి పుణ్యక్షేత్రానికి వెళ్ళామంటే మనకున్నటువంటి జన్మహత ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి దోషాలు పోవడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల కూడా ఇక కనపడినటువంటి క్షేత్రానికల్లా వెళ్తూ ఉన్నాడు. కనపడిన బ్రాహ్మణుడికి దానాలు ధర్మాలు చేసుకుంటూ కావేరీ నది తీరానికి వెళ్ళాడు. అక్కడ కావేరీ నది రెండు పాయలుగా చీలింది. ఆ మధ్యలో శ్రీరంగం అనేటువంటి ఒక మంచి పుణ్యక్షేత్రం ఉంది. ఆ పుణ్యక్షేత్రానికి వెళ్ళాడు ఈ యొక్క పురంజయుడు. ఆ పుణ్యక్షేత్రంలో ఉన్నటువంటి శ్రీరంగనాథుడిని చూడగానే పాహిమాం పాహిమాం అనుకుంటూ తన్మయత్వం చెందాడు.
చూడండి, గోవింద పుండరీకాక్ష హరి ఓ కృష్ణ నారాయణ ప్రద్యుమ్న కేశవ నారాయణ అనుకుంటూ పలు పలు విధములుగా కూడా భక్తితోటి ఆర్తితోటి కూడా చక్కగా కూడా ఆ శ్రీరంగనాథుడిని కూడా ఆరాధించడం జరిగింది. నాయన నాకు ఇన్నాటి నువ్వు దర్శనమిచ్చావా, ఇదా నాకు అనుకొని ఇక జీవితం మీద ఉన్నటువంటి కాంక్ష మొత్తం కూడా కోల్పోయి చక్కగా కూడా దైవాంశంతో ఆ దేవుని యొక్క సన్నిధిలో కూడా గడిపాడు. చక్కగా కూడా ఆ సంతోషాన్ని కూడా అక్కడే ఉండి కొన్ని రోజుల పాటు karthika masam నెలంతా అక్కడే ఉన్నాడు. ఒకసారి ఈ కార్తీక మాసంలో ఉన్నటువంటి ఆ నెల రోజులు శ్రీరంగపట్నంలో ఉండి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు, అన్నదానాలు, రకరకాలైనటువంటి దాన ధర్మాలు కూడా చేయించాడు. తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అయోధ్య నగరానికి వెళ్ళాడు. అయోధ్య నగరం అనేటువంటిది కూడా చాలా చెప్పుకోదగినటువంటి పుణ్యక్షేత్రాల్లో ఒకటి అయోధ్య. ఈ అయోధ్య అనేటువంటి దాంట్లో వచ్చేప్పటికే అక్కడ కూడా చక్కగా కూడా అనేక రకాలైనటువంటి ప్రజలందరూ కూడా సౌమ్యంగా ఉన్నారు. అదేవిధంగా కూడా అక్కడ ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా చక్కగా అందంగా ఉంటూ వారి వారి పనులు చేసుకుంటూ ఉన్నారు. రాజుగారి దగ్గర పనిచేసేటువంటి భటులు కూడా చక్కగా కూడా తరతామ భేదాలు లేకుండా కూడా బ్రహ్మాండంగా కూడా వారి వారి విధులు నిర్వర్తిస్తూ ఉన్నారు. ఆ రాజ్యం అంతా కూడా చాలా సుభిక్షంగా ఉండిపోయింది. అటువంటి అయోధ్య నగరాన్ని కూడా కొన్ని రోజుల పాటు ఉన్నాడు. అక్కడ కూడా దానాలు ధర్మాలు చేసుకుని చక్కగా ఉండి మళ్ళీ తిరిగి కొన్ని రోజుల తర్వాత పురంజయుడు తన యొక్క రాజ్యానికి తిరిగి వచ్చేసాడు. తిరిగి వచ్చిన తర్వాత కూడా ఇక వృద్ధాప్యం అనేటువంటి సమీపించింది. ఈ వృద్ధాప్యం అనేటువంటి సమీపించిన తర్వాత ఈ రాజ్యభారం మొత్తాన్ని కూడా కొడుకులకు అప్పచెప్పేసేసి వానప్రస్థాశ్రమం తీసుకొని చక్కగా నారాయణ స్మరణ చేసుకుంటూ కూడా శేష జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. ఇలా గడుపుతూ గడుపుతూ ఉండగా ఒకానొకసారి ఈ పురంజయుడు అనేటువంటి ఆయన మోక్షాన్ని పొందడం జరిగింది. ప్రాణం విడిచిపెట్టేసి డైరెక్ట్గా కూడా వైకుంఠంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి యొక్క సాన్నిధ్యానికి చేరుకున్నాడు. కావున భక్త మహాశయులారా, చూసారా karthika masam యొక్క మహత్యాన్ని కూడా మనము వినే కొద్దీ కూడా రకరకాలైనటువంటి గాథల్ని, ఇతిహాసాల గురించి కూడా తెలుసుకుంటూ ఈ మాసం యొక్క మహత్యాన్ని కూడా మనం తెలుసుకుంటూ ఉన్నాం. కావున అందరూ కూడా ఈ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో కనీసం చేయదగినటువంటి కొన్ని రకాలైనటువంటి దాన ధర్మాలు, పూజా కార్యక్రమాలను కూడా చేసి మీరందరూ కూడా తరించి ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలి అనేటువంటిది మా యొక్క ఆకాంక్ష. స్వస్తి ప్రజాభ్యం పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహీమహేషం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.